ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు గురుగ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మీ యొక్క వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ, ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగం వారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. సంతోషమైనటువంటి జీవనం గడపగలరు. మిత్రుల యొక్క సహకారం అనేది మీకు పూర్తిగా లభిస్తూ ఉంటుంది. బంధువుల కలయిక వలన ఆనందం అనేది కలగగలదు. విద్యార్థులకు ఈరోజు మంచి రోజు, చదువులో మంచిగా రాణిస్తారు. అవకాశాలు ఉద్యోగం రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి ఉన్నతమైనటువంటి ఒక స్థానం లభించేటువంటి గ్రహచార స్థితి ఉంది. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉన్నాయి. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి వారి యొక్క వ్యాపారాలలో అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగాలలో నివసించే వారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు కూడా మంచి లాభసాటిలో ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Singapore, Malaysia, Sri Lanka ఇత్యాది దేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క మరియు రాహు యొక్క గ్రహస్థితి